ఇది ఒక యువకుడి కథ. అమెరికాలో ఇంజనీరింగ్ చదువుతూ భారత రైతుల భవిష్యత్తును చూసిన యువకుడు అతడు. పేరు హర్షిత్ జూరియా. నివాసం రాజస్థాన్ రాష్ట్రంలోని సీకర్. అమెరికాలో హర్షిత్ గారు లేబర్లెస్ ఎఫిషియెంట్ మేనేజ్మెంట్ సిస్టమ్ చూసినప్పుడు తన దేశంలోని పశుపోషకుల పరిస్థితులు ఆయనకు గుర్తుకొచ్చాయి. అక్కడ రైతులు తక్కువ ఉత్పత్తి, బలహీనమైన పశుజాతులు మరియు ఎక్కువ కూలీలపై ఆధారపడుతూ ఉండేవారు. అప్పుడే హర్షిత్ గారు తన విద్యను భారతదేశంలోని డైరీ రంగం అభివృద్ధికి వినియోగించాలని నిర్ణయించుకున్నారు.
అధిక జన్యు పరిణామాలు ఉన్న ఎద్దులను ఉపయోగించి, కృత్రిమ గర్భధారణను వినియోగించి, సెక్స్ సార్టెడ్ సెమెన్ను ఉపయోగించి నిర్దిష్ట లక్షణాలు ఉన్న అరుదుగా కనిపించే ఆవులను భారతదేశంలో మేము అభివృద్ధి చేశాము. దేశీ గోవుల పెంపకం నష్టాల వ్యాపారం కాదని మేము నిరూపణ చేశాము.
క్రమంగా హర్షిత్ గారు 350 తార్ పార్కర్ ఆవులతో కూడిన ప్రత్యేక నాణ్యత గల పశు సంపదను తయారు చేశారు. దీని ద్వారా రోజుకు సుమారు 1000 లీటర్ల పాలు ఉత్పత్తి అవుతున్నాయి. హర్షిత్ గారు ఆవును కేవలం పాలు ఇచ్చే పశువుగా కాకుండా అధిక విలువ గల ఆస్తిగా రూపొందించి 10 నుంచి 12 లక్షల రూపాయల వరకు విలువ చేసే దేశీ ఆవులను కూడా విక్రయించారు. సరైన సాంకేతికత, సరైన మార్కెటింగ్ మరియు సరైన లక్ష్యం కలిసి వస్తే భారతదేశంలోని దేశీ ఆవులు ఎవరికీ తక్కువ కాదని, అవే ఒక ఆత్మనిర్భర భవిష్యత్తును నిర్ణయిస్తాయని హర్షిత్ జూరియా నిరూపించారు.